పోలింగ్ రోజున ఈవీఎంను ధ్వంసం చేసి అడ్డొచ్చిన వారిపై దాడులకు పాల్పడి విధ్వంసానికి పాల్పడిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు గాలింపు కొనసాగుతోంది పిన్నెల్లిని పట్టుకునేందుకు పోలీసులు చేసిన ప్రయత్నంలో హైడ్రామా నెలకొంది ఏపీ పోలీసులు హైదరాబాద్లోని ఆయన ఇంటికి సమీపంలో వేచి ఉండడం బయటకు వచ్చిన కారును వెంబడించడం కొంత దూరం వెళ్లాక ఆగిపోయిన కారులో పిన్నెల్లి కనిపించకపోవడం అందులో ఉన్న డ్రైవర్ గన్మెన్ పొసగాని సమాధానాలు ఇవ్వడం అంతా సినీ ఫక్కీగా తలపించింది పక్కా ప్రణాళికతో ఆయన పారిపోయినట్లు నిర్ధారణకు వచ్చిన ఏపీ పోలీసులు పట్టుకునేందుకు వేట కొనసాగిస్తున్నారు పోలింగ్ రోజున మాచర్ల నియోజకవర్గంలోని పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులకు చిక్కకుండా పరారీలో ఉన్నారు పోలింగ్ రోజున జరిగిన ఘటనలో కేసు అవుతుందని గ్రహించిన ఆయన తన సోదరుడు వెంకట్రామరెడ్డితో కలిసి హైదరాబాద్ అదే రోజు చేరుకున్నట్లు తెలుస్తోంది కేపీహెచ్బీలోని ఇందూ విల్లాస్లో ఉన్న తన నివాసంలో రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు గచ్చిబౌలిలోని మరో ఇంట్లో ఉంటున్నారని విశ్వసనీయ సమాచారం ఈవీఎం ధ్వంసంపై పోలింగ్ రోజే గురజాల పోలీసులు కేసు నమోదు చేసిన మంగళవారం దానికి సంబంధించి సీసీ కెమెరా దృశ్యాలు బహిర్గతం కావడంతో కలకలం రేగింది రామకృష్ణారెడ్డి తీరుపై సర్వత్రా తీవ్ర విమర్శలు వ్యక్తమవడంతో అప్రమత్తమైన పోలీసులు ఆయన కోసం గాలింపులు మొదలుపెట్టారు ఫోన్ ఆధారంగా ఆయన హైదరాబాద్ లో ఉంటున్నట్లు తెలుసుకుని బుధవారం ఉదయం గురజాల డీఎస్పీ ఆధ్వర్యంలోని ప్రత్యేక పోలీసు బృందం హిందూ విల్లాస్ కు చేరుకుంది పిన్నికారు ఆయన నుంచి బయటకు రావడంతో పోలీసులు దాన్ని హైదరాబాద్ నుంచి అరవై నెంబరు జాతీయ రహదారి మీదుగా వేగంగా పెడుతుండటంతో ఏపీ పోలీసులు సంగారెడ్డి జిల్లా పోలీసు యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు ఈ క్రమంలో సంగారెడ్డి పోలీసులు జాతీయ రహదారిపై కంది కూడలి వద్ద కాపు కాశారు తాత్కాలిక పోస్టు ఏర్పాటు చేసి ఎమ్మెల్యేను పట్టుకునేందుకు సిద్దమయ్యారు అయితే హైవేపై ముందుకెళితే పోలీసులకు దొరికిపోయే అవకాశం ఉందని భావించిన పిన్నెల్లి తప్పించుకున్నారు ఆయన ప్రయాణిస్తున్న కారు పటాంచరు దాటిన తర్వాత రుద్రారం వైపు కొద్ది దూరం వెళ్లి గణేష్ తండా వద్ద దాన్ని అనుసరిస్తూ వచ్చిన ఏపీ పోలీసులకు కారులో డ్రైవర్ గన్మ్యాన్ మాత్రమే కనిపించడం వారి వద్ద పిన్నెల్లి ఫోన్ ఉండడంతో ఆశ్చర్యపోయారు వారిద్దరిని విచారించడంతో కారు ఆగగానే ఫోన్ తమకిచ్చిన పిన్నెల్లి డివైడర్ దాటి రోడ్డుకు అటువైపు వెళ్లారని అప్పటికే అక్కడ మరో వాహనం సిద్ధంగా ఉందని అందులో ఎక్కి హైదరాబాద్ వైపు వెళ్లిపోయారని వివరించారు వారిద్దరిని అదుపులోకి తీసుకున్న ఏపీ పోలీసులు సంగారెడ్డి సీసీఎస్ కు తరలించారు దాదాపు అరగంట పాటు వారిని అక్కడ విచారించి అనంతరం తమతో తీసుకెళ్లారు